O D I world cup లో భాగంగా ఇండియా పాకిస్తాన్ ఉమెన్స్ టీం మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో అందరూ ఊహించినట్టుగానే పాకిస్తాన్ ఇండియా చేతిలో ఓడిపోయింది.
Taste Daily. Taste the Daily.
Bharat యాభై ఓవర్లలో రెండు వందల నలభై ఏడు పరుగులు చేసి ఆలౌట్ అయింది. కానీ పాకిస్తాన్ మాత్రం కేవలం నలభై మూడు ఓవర్లలో నూట యాభై తొమ్మిది పరుగులు చేసి భారత్కు భారీ విజయాన్నే అందించింది. అయితే ఇప్పుడు ఈ మ్యాచ్లో పాకిస్తాన్ ప్లేయర్స్ చేసిన ఫీల్డింగ్ మిస్టేక్స్ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. టీమిండియా ఇన్నింగ్స్లో ఆఖరి ఓవర్లో రిచా ఘోష్ స్ట్రైక్లో ఉంది. కాంతి గౌడ్ నాన్ స్ట్రైక్ ఎండ్లో ఉంది. పాకిస్తాన్ బౌలర్ డయానా బైగ్ వేసిన షార్ట్ బాల్ను రిచా గాల్లోకి లేపింది. ఫీల్డర్ నవాజ్ దాన్ని పరిగెత్తుకుంటూ వచ్చి క్యాచ్ పట్టడానికి ట్రై చేసింది. అదే టైంలో పర్వేజ్ కూడా వెనక నుండి రావడంతో ఇద్దరు ఢీకొని సులభమైన క్యాచ్ను వదిలేశారు. ఈ ఫీల్డింగ్ మిస్టేక్స్పై సోషల్ మీడియాలో బాగా ట్రోల్స్ వస్తున్నాయి. ఇలాంటి క్యాచ్ వదిలేస్తే ఎలా అంటూ ఫ్యాన్స్ అంతా కామెంట్స్ పెడుతున్నారు. పాకిస్తాన్ మెన్స్ అండ్ ఉమెన్ టీంకి తేడా లేదంటూ ట్రోల్ చేస్తున్నారు.
Taste Daily. Taste the Daily.
Pakistan men team కూడా ఇలాగే ఆడుతుంది. ఉమెన్స్ టీం అయినా ప్రదర్శన బాగా చేస్తుందని అందరూ అనుకున్నారు. కానీ అలా మాత్రం అస్సలు జరగలేదు.